అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 18వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధగ్రహముల యొక్క స్థితి గతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం కలిగి దంపతుల మధ్య విభేదాలు, విరోధాలు కలిగే గ్రహస్థితి కలిగి ఉంది. మీ తోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే గ్రహస్థితి గలదు. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నందున దోష పరిహారానికి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారములయందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. శుభ ప్రయాణం చేయుట, ధార్మికమైన కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు వింటారు. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. వ్యవహార వ్యాపారములు అనుకూలత కలిగి అధికమైన ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖము లేకుండా ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో మార్పులు కలుగుతుంది. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. అందరూ మీ మీద దృష్టి బాగా కలిగి ఉన్నందున శరీర నీరసం కలిగి ఉంటారు. వృత్తి వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కావున ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు నిదానంగా కాగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పిల్లలకు అనారోగ్య బాధలు ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో మార్పులు కలగగలవు. గృహంలో శుభకార్యములు చేసే ఆలోచన కలిగి ఉంటారు. చంద్రగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం అనేది లభిస్తుంది. కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి యొక్క వాతావరణం ఏర్పడి ఉంటుంది. ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఈరోజు బెల్లం, ఉప్పు, నూనె, ఒత్తులు ఈ వస్తువును మీ ఇంటికి తెచ్చుకోకండి. జీవితంలో కోలుకోలేరు. జీవితాంతం మీరు తీసుకున్న అప్పు తీరకుండా ఉంటుంది. దగ్గరి బంధువులతో విరోధాలు కలగగలవు. ఈరోజు అధికంగా ధనం ఖర్చు చేస్తారు. వృత్తి ఉద్యోగం వలన కొన్ని ఇబ్బందులు ఎదురుకాగలవు. కావున రవిగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి. నీచ జనుల సహవాసం కలిగి డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. జూదం, పేకాట జోలికి వెళ్ళవద్దు. డబ్బు కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికమైనటువంటి కోపం, మానసికమైన ఆందోళన, ఎప్పుడూ విచారంతో ఉండుట ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అర్చన చేసి విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తుల రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. మీకు ఇష్టమైన వస్తువులు గృహ సంబంధమైన కానీ, బంగారం కానీ, వస్త్రాలు కానీ కొనుగోలు చేయగలరు. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో కానీ, వృత్తిలో, ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరు గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరియు ధన రాబడి కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహ సంబంధం కుదిరేటువంటి గ్రహస్థితి గలదు. అనుకున్నటువంటి పనులు కాగలవు. మిత్రుల కలయిక, కుటుంబ సౌఖ్యం మరియు వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానంలో మార్పులు ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, మీరు చేసే పనిలో కానీ ఆటంకాలు ఏర్పడి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు మీరు శివునికి ద్రాక్షరసముతో మరియు కొబ్బరి జలముతో అభిషేకం జరిపించడం వలన శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. దైవ కార్యాలు చేయడం వలన సంఘంలో గౌరవం ఏర్పడి కుటుంబంలో అందరూ ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాల శుభస్థితిలో ఉండటం వలన వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మంచి స్థితిలో ఉంటారు. బంధువుల కలయిక, మిత్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు చంద్ర యోగం వలన ధనవృద్ధి, సుఖమైన భోజనం, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపడం, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, గృహానికి అవసరమైన సామగ్రి వస్తువులు కొనుగోలు చేయుట, నూతన వస్త్రప్రాప్తి, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారములు చేయుట వలన అధికమైన లాభాలు కలగగలవు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.